హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఈరోజైతే చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే అదంతా మీ దయ వల్ల అనమాట. నేను ఫస్ట్ ఒక ఛానల్ పెట్టాను, అది మానిటైజేషన్కి రెండుసార్లు మానిటైజేషన్ అయినా కూడా రిజెక్ట్ అయితే అయ్యింది. నేను యూట్యూబ్లో ఇచ్చిన ఫ్రీ మ్యూజిక్స్ అయితే వాడటం వలన అది నేను మానిటైజేషన్కి అప్లై చేసే టైంకి ఆ ఫ్రీ కాస్త మనీ పెట్టి ఆ మ్యూజిక్ కొనుక్కోవాలని రెండుసార్లు అయితే రిజెక్ట్ అయ్యింది. మళ్ళీ దాన్ని బేస్ చేసుకొని ఇంకో ఛానల్ అయితే మళ్ళీ కష్టపడి దాంట్లో అయితే, అంటే ఫస్ట్ ఛానల్ అయితే నేను కష్టపడలేదు, రెండో ఛానల్ అయితే చాలా కష్టపడ్డాను అనమాట. వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అలాగే వాచ్ టైం కోసం చాలా కష్టపడి పదకొండు నెలలు, అంటే ఫస్ట్ ఛానల్ అయితే ఎనిమిది నెలల కల్లా వాచ్ టైం అలాగే వెయ్యి మంది సబ్స్క్రైబర్లు మనకి టార్గెట్ ఎనిమిది ఎనిమిది నెలల కల్లా అయిపోయింది ఫస్ట్ ఛానల్లో. రెండో రెండో ఛానల్లో అంటే దాంట్లో బేస్ చేసుకొని, అంటే ఫస్ట్ నేను చేస్తున్నాను కదా, దాంట్లో కొంచెం నాకు అవగాహన ఉంది, దాన్ని బేస్ చేసుకుని రెండో ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఒక ఛానల్ స్టార్ట్ చేసి మళ్ళీ రెండో ఛానల్ స్టార్ట్ చేయాలంటే చాలా కష్టపడాలన్నమాట. అంటే ఒక వన్ ఇయర్ కష్టపడి మళ్ళీ అది రిజెక్ట్ అయ్యి మళ్ళీ ఇంకో వన్ ఇయర్ కష్టపడాలంటే చాలా మనకి, అంటే రెండోసారి చేసేవాళ్ళు చాలా, అంటే ఏమంటారు, ఓపిక ఉండాలన్నమాట. అసలే యూట్యూబ్ అంటేనే చాలా ఓపిక ఉండాలి. యూట్యూబ్ చేయాలంటే అంత ఆషామాషిగా అయితే కాదు. యూట్యూబ్ అంటే పిచ్చి ఉండాలి, ఓపిక ఉండాలి. కొన్ని కొన్ని బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, అలాగే వాటిని మనం తేలిగ్గా తీసుకోవాలి. అంటే బ్యాడ్ అంటే కొన్ని కొంతమందికి, అందరైతే పెట్టరు అనమాట. కొంతమంది, నాకైతే దేవుడి దయ వల్ల ఇంత మటుకైతే బ్యాడ్ కామెంట్స్ ఏమీ రాలేదు. కొన్ని అలా వస్తాయి, కొన్ని అయితే మామూలుగా హ్యాపీగానే నచ్చింది నచ్చినట్టుగానే లేదా ఇలా చేయండి అని పెడతారు. అలాంటివి కొంచెం బ్యాడ్ తీసుకోవాలి, గుడ్ తీసుకోవాలి. ఈ యూట్యూబ్లో ఏంటంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్లు మనకి యూట్యూబ్లో మనం మనీ ఎర్న్ చేసుకోవాలంటే ఫస్ట్ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు వెయ్యి మంది సబ్స్క్రైబర్లు వన్ ఇయర్ లోపు, అలాగే వెయ్యి మంది సబ్స్క్రైబర్లు సంపాదించాలి. అలాగే వాచ్ టైం అంటే నాలుగు వేల గంటలు పూర్తి చేసిన తర్వాత మానిటైజేషన్కి అయితే అప్లై చేయాలి. మనం ఎలాంటి మ్యూజిక్లు వాడకుండా మనం ఎప్పుడైతే ఛానల్ మనం రన్ చేస్తామో మనకి ఎలాంటి ఆటంకాలు అయితే ఉండవు అనమాట. త్వరగా మనకి మానిటైజేషన్ అయితే అయిపోతుంది. ఫస్ట్ ఛానల్ నాది రిజెక్ట్ అయితే అయ్యింది. రెండో ఛానల్ ఏంటంటే నేను ఆ దాంట్లో కష్టాలు నష్టాలు అన్నీ సరిచూసాను కాబట్టి అందుకే నేను రెండో ఛానల్ పదకొండు పదకొండు నెలలకెల్లా వాచ్ టైము అలాగే వెయ్యి మంది సబ్స్క్రైబర్లని సంపాదించి మానిటైజేషన్కి అయితే అప్లై చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటలు గడవక తాలికే నాకు యూట్యూబ్ నుంచి కంగ్రాచులేషన్, మీరు యూట్యూబ్ పార్ట్నర్ అయ్యారని మెసేజ్ అయితే వచ్చిందనమాట. అదంతా మీకు చెప్పాను కదా. అలాంటిది మళ్ళీ మానిటైజేషన్ అవ్వగానే మనకు డబ్బులు అయితే రావు. హండ్రెడ్ డాలర్స్ అయితే సంపాదించాలి. అంతకన్నా ముందు హండ్రెడ్ డాలర్స్ కన్నా ముందు టెన్ డాలర్స్ అయితే టెన్ డాలర్స్ మనం సంపాదించిన తర్వాత గూగుల్ పిన్కి అయితే అప్లై చేసుకోవాలన్నమాట. అలాగే నాకు టెన్ డాలర్స్ అయి అయిన తర్వాత గూగుల్ పిన్కి అయితే అప్లై చేశానని నేను అంతకుముందు వీడియోలో అయితే చెప్పాను కదా, గూగుల్ పిన్కి అయితే అప్లై చేశానని. అదైతే ఈ రోజైతే వచ్చిందనమాట. ఇదంతా మీ మీ వల్ల అనమాట. నాకు ఫస్ట్ ఛానల్లో నాకు ఎంత సపోర్ట్ అయితే ఇచ్చారో అలాగే రెండో ఛానల్లో కూడా సేమ్. కాకపోతే పదకొండు నెలలకి నాకు మంచి వాచ్ టైం వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అయితే మీ దయ వల్ల వచ్చారనమాట. మేము వీడియో తీయటం ప్రతి ఒక్క యూట్యూబులు యూట్యూబర్ ప్రతి ఒక్క యూట్యూబర్లు ఏంటంటే యూట్యూబ్ చేయటం అయితే అంత ఆషామాషిగా అయితే కాదు. యూట్యూబ్ రావాలంటే చాలా దానికి కష్టం ఉంటుంది. అదే నేను ఇందాక చెప్పినట్టు చాలా ఓపిక అయితే ఉండాలన్నమాట. అంతకన్నా మాకు పిచ్చి అయితే ఉండాలి. ఒక్కోసారి అయితే వీడియోస్ ఆగిపోతూ ఉంటాయి. ఇదిగోండి చూస్తారు కదా, నేను ఈ మధ్యన ఈ వారంలో అయితే చాలా కొంచెం తక్కువగానే వీడియో పెట్టాను. కాకపోతే కొంచెం నాకైతే యూస్ వచ్చినా రాకపోయినా ఈ వీడియోస్ అయితే కంటిన్యూగా అయితే పెడుతూ ఉంటాను. కాకపోతే ఈ వారంలో కొంచెం తగ్గినాయి అనమాట. అలాంటిది నాకు యూస్ వచ్చినా సబ్స్క్రైబర్లు వచ్చినా రాకపోయినా నేనైతే అసలు ఓపికగా ఈ వీడియోస్ అయితే పెట్టడం వల్ల నేనైతే ఈరోజు గూగుల్ పిన్ అయితే సంపాదించాను. ఇదంతా ఈ క్రెడిట్ అంతా మీకే దక్కాలన్నమాట. మీరు నేను వీడియోస్ ఎలా చేసినా ఏదేదో చట్టల్లో పుట్టల్లో తిరిగి ఏవో వంటలు చేసినా మీరైతే నాకు ఇలా సపోర్ట్ ఉండబట్టే నాకు మానిటైజేషన్ అంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అవ్వటానికి మీరే కారణం. మానిటైజేషన్ అవ్వటానికి వాచ్ టైం అంటే నా వీడియోస్ చూస్తేనే కదా నాకు వాచ్ టైం కంప్లీట్ అయ్యింది, మానిటైజేషన్ అయ్యింది. అలాగే టెన్ డాలర్స్ పూర్తయినాయి, గూగుల్ పిన్ అయితే ఫైనల్గా వచ్చేసింది అనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇదిగండి గూగుల్ యాడ్సన్ యాడ్సన్స్ పిన్ అనమాట. ఇది సంపాదించాలంటే లక్, అసలు యూట్యూబ్లో డబ్బులు మనీ సంపాదించాలంటే చాలా లక్ అయితే ఉండాలన్నమాట. అందరికైతే దక్కదు. కానీ నేనైతే ఒకటి చెప్తాను అనమాట, ప్రతి ఒక్కళ్ళు చెప్తూనే ఉంటారు కదా, అందరికైతే మనం యూట్యూబ్లో మనీ సంపాదించాలంటే దక్కదు అని అంటారు. కానీ అలా కాదు, లక్ ఉండాలని. లక్తో పని అయితే లేదనమాట. ఓపిక, మన ఓపిక సహనం రెండు ఉండాలి. ఓపిక సహనం అంటే యూట్యూబ్లో వీడియోస్ చేసి పెట్టేటప్పుడు కామెంట్స్ అయితే వస్తాయి, గుడ్గా వస్తాయి, బ్యాడ్గా వస్తాయి. అవి మనం బ్యాడ్గా వచ్చినా గుడ్గా వచ్చినా మనం గుడ్ వచ్చినప్పుడు అంటే మంచిగా మీరైతే బాగా పెట్టారు, బాగుంది, ఈ వీడియో మాకు నచ్చిందని అన్నప్పుడు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అలాగే బ్యాడ్ బ్యాడ్గా పెట్టినా కూడా మనం అది తేలిగ్గా తీసుకోవాలి. కన్ కొన్ని అయితే బ్యాడ్గా అంటే కొన్ని వల్గర్గా పెడతారు, అదైతే కొంచెం హార్ట్కి టచ్ అవుతాయి అన్నమాట. కొంచెం చాలా బాధేస్తది. ఒక్కోసారి అసలు ఈ యూట్యూబ్‌లో ఎందుకు చేయాలి, మానేద్దాం అన్నట్టుగా అనిపిచ్చిద్ది. కానీ ఏదే వచ్చినా కూడా అలాంటివి మనం పట్టించుకోకుండా వాళ్ళెవరో ఎక్కడి నుంచో పెడతారు. కానీ మనం ఒక లక్ష్యం ఎంచుకొని ఆ యూట్యూబ్‌లో మనం సక్సెస్ అవ్వాలి. మన ఫ్యామిలీకి ఎంతో కొంత మనీ ఎర్న్ చేసి మన ఫ్యామిలీకి సంపాదించాలి, పిల్లల్ని చదివించుకోవాలి. ఇన్‌కేస్ ఏదన్నా మీ పర్సనల్ ప్రాబ్లాలు ఏమన్నా ఆ మనీ అనేది మీరు ఖర్చు పెట్టుకోవాలి అని అనుకుంటారు కదా! దానికోసం అయితే వాళ్ళు ఎలాంటి కామెంట్స్ పెట్టినా వల్గర్‌గా మనమైతే కొంచెం హార్ట్‌కి మనకి బాధగానే ఉంటుంది మనసుకి. కానీ మనం లక్ష్యాన్ని మనం చేరుకోవాలి, మనం సాధించాలంటే ఖచ్చితంగా గుడ్ ఎలా తీసుకుంటామో బ్యాడ్ కూడా గుడ్‌గానే తీసుకొని యూట్యూబ్‌లో అయితే సక్సెస్ అవ్వాలన్నమాట. నాకైతే ఇంత మటుకైతే అలాంటి బ్యాడ్ కామెంట్స్ అయితే దేవుడి దయ వల్ల అయితే రాలేదనమాట. కానీ ఇంక ముందు ముందు అంటే ఈ వీడియోలు రీచ్ అయ్యే కొద్దీ ఎలా ఉంటాయో ఏమో చూడాలి. కానీ నాకైతే వీడియోలు ఈ మధ్యనైతే కొంచెం తగ్గినాయి కదా, అంటే వ్యూస్ కొంచెం తగ్గుతూ వస్తున్నాయి. ఒక్కోసారి ఏంటంటే అలాగే ఉంటాయి, ఒక్కోసారి వ్యూస్ పెరుగుతూ ఉంటాయి, ఒక్కోసారి తగ్గుతూ ఉంటాయి. కానీ మనకి వ్యూస్ తగ్గినా పెరిగినా ఖచ్చితంగా వీడియోస్ అయితే కంటిన్యూగా అంటే ప్రతిరోజు మనం ఏ టయానికి ఎంచుకుంటామో ఆ టయానికి అయితే పెట్టుకోవాలన్నమాట. కానీ మీకైతే చెప్తున్నాను, నేనైతే ఒక టైం అంటూ లేదనమాట. బహుశా అందుకేనేమో నాకు కొంచెం వ్యూస్ తగ్గుతూ వస్తున్నాయి. అయినా సరే నేనైతే వదిలిపెట్టను అనమాట. ఎందుకంటే నాకు యూట్యూబ్ అంటేనే ఏందో అంత పిచ్చి, చేయాలి వీడియోస్ చేయాలి, ఆ పిచ్చి అయితే ఉంటుందన్నమాట. అందుకే నేనైతే ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసి అది సక్సెస్ అవ్వకపోయినా నేను రెండో ఛానల్ అయితే ఖచ్చితంగా సాధించాను. అది అంత అదంతా మీ దయ వల్ల అనమాట. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. అసలు ఈ గూగుల్ పిన్ చాలామంది ఏంటంటే యూట్యూబ్లో మాకు గూగుల్ పిన్ వచ్చింది ఇలా ఇలా పట్టుకొని చెప్తూ ఉంటే అసలు నిజమేనా ఇది వచ్చిద్దా, అసలు మేము పల్లెటూరు కదా ఉండేది, అంటే మాది ఒంగోలు జిల్లా, అంటే ప్రకాశం జిల్లా, ఒంగోలు జిల్లా అనమాట. మేము ఎక్కడో పల్లెటూరు మారుమూల గ్రామంలో ఉంటాము. అలాంటిది వచ్చిద్దా అని ఒక అవగాహన, ఏదో చేస్తున్నాము ఇలాంటివన్నీ వస్తాయా రావా అని ఒక అంటే నమ్మకం అయితే ఉంది. కానీ ఎక్కడో ఉన్నాము వస్తుందా రాదా అని అనుకుంటూ ఆ వీడియో చేసుకుంటూ వీడియోస్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. వెయ్యి మంది సబ్స్క్రైబర్లు నాలుగు వేల గంటలు అవ్వగానే మానిటైజేషన్కి అప్లై చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటలు గంటలకే మానిటైజేషన్ అయ్యింది. అలాగే టెన్ డాలర్స్ అయ్యినాయి. గూగుల్ పిన్కి అయితే అప్లై చేసాము. వారం అంటే పది రోజులకెల్లా మొన్న ఇది రథసప్తమి రథసప్తమి రోజే నాకు ఈ గూగుల్ పిన్ అయితే వచ్చింది. వాళ్ళకి మూడు మూడో నాలుగు రోజులు అనమాట ఇది వచ్చి. కానీ ఈ రోజైతే చేస్తున్నాను అనమాట వీడియో. అంటే కొంచెం వేరే కారణం వల్ల, పర్సనల్ కారణం వల్ల నేను వీడియోస్ కూడా పెట్టలేదు కదా కొంచెం.
దానివల్ల అనమాట. అందుకే నాకు ఈ రోజైతే చేస్తున్నాను అనమాట. చాలా చాలా హ్యాపీగా ఉందనమాట. మీ ఇదంతా మీ దయ వల్ల అనమాట. గూగుల్ పిన్ అయితే దానికి మన ఛానల్కి అయితే గూగుల్ పిన్ అయితే వచ్చేసింది. చాలా హ్యాపీగా ఉందనమాట. ఇది సాధించాలంటే ముందు ఈ హ్యాపీనెస్ మీ దయ వల్ల అనమాట. ఇక నా టెన్ డాలర్స్ అయిన తర్వాత ఇదైతే మనం పిన్కి అప్లై చేసిన తర్వాత ఇది మూడు నెలల్లోపు లేకపోతే నెల లేకపోతే వారం రోజుల్లో ఎలాంటి అంటే అడ్రస్ అంటే అడ్రస్ ఇస్తాం కదా, అది కరెక్ట్గా కానీ మనకి ఎలాంటి తేడాలు లేకుండా ఇస్తే త్వరగా అయితే వచ్చేస్తుంది. నాకు పది రోజులకల్లా వచ్చేసింది అనమాట ఈ గూగుల్ పిన్. కానీ నేనైతే మూడు ఈరోజు నాలుగు అంటే రథసప్తమి ఈ రోజు వచ్చింది, ఈ రోజు అయితే చేస్తున్నాను. నా సబ్స్క్రైబర్లకి thank you so much అనమాట. ఇదంతా మీ దయ వల్ల అనమాట. నేను ఎలాంటి వీడియోస్ చేసినా అలాగే ఎప్పుడు అంటే ఒక టైం అంటూ లేదనమాట. ఎప్పుడు పెడితే అప్పుడు అప్పటికప్పటికే వీడియో తీసి పెట్టిన రోజులు ఉన్నాయి. అలాగే ఎప్పుడు పడితే అప్పుడు ఒక టైం అంటూ లేదనమాట. అందుకే నేను ఇక్కడి నుంచి ఒకటైతే అనుకుంటున్నాను, ప్రతిరోజు అంటే చూసుకొని పెడతాను అనమాట. ప్రతిరోజన్నా లేకపోతే రోజు మార్చి రోజైనా ఖచ్చితంగా సిక్స్కి అయితే వీడియో పెట్టాలని, అంటే సాయంత్రం ఆరు గంటలకల్లా వీడియో పెట్టాలని ఒక టైం అంటే మెయింటైన్ మెయింటెనెన్స్ చేస్తే మీకు అలవాటు అవుతుంది, నాకు కూడా కొంచెం అంటే ఆ టయానికి మీరు కూడా పలానా టయానికి వీడియోస్ వస్తుందని మీకు కూడా అలవాటు చేయాలనుకుంటున్నాను. నాకు కూడా ఏంటంటే ఒక టైం అంటూ ఉంటే నాకు కూడా డైలీ వీడియో అంటే రోజు మార్చి రోజైనా డైలీ అయినా పెట్టడానికి నాకు కూడా ఒక టైం అంటూ అలవాటు అవుతుంది కదా. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నా కూడా ఒక టైం అంటూ లేదనమాట. ఇప్పుడు పెడితే ఒక్కోసారి సాయంత్రం, మధ్యాహ్నం ఆ రెండు గంటలప్పుడు, సాయంత్రం నైట్ తొమ్మిది గంటలకు పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. అలా ఉంటుందన్నమాట. అందుకే కాబోలు బస్ కొంచెం వ్యూస్ అయితే తగ్గినాయి. వ్యూస్ తోటి నాకు పని అయితే లేదు, నేను వీడియో పెట్టానా లేదా నాకు ఇది ఒక్కటే కావాలన్నమాట. ఇలా నేను పెట్టుకుంటూ వీడియోస్ ఇంత ఇష్టంగా చేయటం వల్ల నాకు ఈరోజు ఫైనల్గా ఇదైతే సాధించాను అనమాట. ప్రతి ఒక్కరికి నా సబ్స్క్రైబర్లకి, సబ్స్క్రైబు చేసిన వాళ్ళకి, చేయని వాళ్ళకి, అంటే కొంతమంది వీడియో చూస్తుంటారు కదా, ప్రతి ఒక్కళ్ళకి ఏంటంటే ఇదంతా మీ దయ వల్ల అనమాట. ఇదంతా మీకే దక్కాలి. ఇక మనకి ఈ పిన్ను అంటే ఇందులో కోడ్ ఉంటుంది అనమాట. ఈ పిన్ను మనం అప్లై చేస్తే అప్లై చేసి బ్యాంక్ డీటెయిల్స్ కానీ ఇస్తే ఇక మనకి ఏంటంటే టె ఇప్పుడు టెన్ డాలర్స్ అయిన తర్వాత కదా ఇది వచ్చేది గూగుల్ పిన్ అయితే. ఆ తర్వాత హండ్రెడ్ టెన్ డాలర్స్ రాగానే ఈ దీంట్లో ఉన్న పర్సనల్ కోడ్ ఉంటుందన్నమాట. ఇదంతా సీల్ చేయాలి. ఇది అంటే ఇక్కడ నుంచి ఇదంతా సీల్ చేసిన తర్వాత లోపల పిన్ అయితే ఉంటుంది, అదైతే చూపించకూడదు అనమాట, అది పర్సనల్. ఈ పిన్ ఎంటర్ చేసిన తర్వాత అప్పుడు మనకి టెన్ డాలర్స్ అవ్వగానే మనీ అయితే పడవన్నమాట మనం బ్యాంకీలో.
అంటే మన అకౌంట్లో పడవు. టెన్ డాలర్స్ అయిపోయిన తర్వాత ఈ పిన్ వస్తుంది కదా, ఇప్పుడు తర్వాత హండ్రెడ్ డాలర్స్ హండ్రెడ్ డాలర్స్ అవటానికి ఎన్ని రోజులు పడుతుందో ఎన్ని నెలలు పడుతుందో చెప్పలేం. అది ఎప్పుడైతే మనకి హండ్రెడ్ డాలర్స్ అవిద్దో అప్పుడు వెంటనే మనకి మెసేజ్ వచ్చిద్ది. ఈ నెలలో హండ్రెడ్ డాలర్స్ అవ్వగానే వచ్చే నెలలో అయితే పడతాయి అనమాట. వచ్చే నెలలో మనీ మళ్ళీ పై వచ్చే నెలలో అలా వేస్తారు. నెల నెల అయితే వేయరు అనమాట. ఈ నెలలో టెన్ వంద డాలర్స్ ఎప్పుడైతే అవుతాయో పై వచ్చే నెలలో అలా ఒక నెల నెల మార్చి అలా వేస్తారు. ఈ నెలలో హండ్రెడ్ డాలర్స్ అవ అవ్వకపోతే ఒక ఫిఫ్టీ అయినాయి అనుకోండి, వచ్చే నెలలో ఫిఫ్టీ అయితే పై వచ్చే నెలలో అలా వేస్తారు. ఎప్పుడైతే మనకి హండ్రెడ్ డాలర్స్ ఎప్పుడైతే పూర్తి చేస్తారో ప్రతి నెల అనమాట. ఈ ఒక్క నెలే కాదు, ప్రతి ఒక్క నెల నెలలో హండ్రెడ్ డాలర్స్ ఎప్పుడైతే పూర్తి అవుతాయో అప్పుడే మనకి యూట్యూబ్ నుంచి మనీ అయితే వస్తుంది. కానీ ఏది ఏమైనా ఎప్పుడన్నా రానియండి డబ్బులు, నేనైతే ఫైనల్గా ఈ గూగుల్ పిన్ అయితే సాధించేసాను అనమాట. మానిటైజేషన్ అయ్యింది, వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అయ్యారు, వాచ్ టైం అయ్యింది. అసలు వాచ్ టైం అవ్వాలంటే చాలా కష్టం అనమాట. లక్గా మనకి వీడియో కానీ రెండు లక్షలు వేసిందంటే త్వరగా అయిపోతుంది. అలాంటిది నాకైతే లక్ అయితే లక్కు ఉండాలి, కాకపోతే అంతకన్నా మనకి ఓపిక అయితే ఉండాలన్నమాట. ఓపికగా వీడియోస్ అయితే చేయాలి. ఇదంతా ఒక యూట్యూబ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. చాలా ఓపికగా చేయాలన్నమాట. డబ్బులు వచ్చేదానికన్నా ఓపిక ఉండాలన్నమాట. ఒక వీడియో తీసి దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అంతా చేసి చేసేసరికి సగం పని అయితే అయిపోతుంది అనమాట. పని మానుకొని చేయాలి. కానీ ఏది ఏమన్నా కానీ ఎంత చేసినా మన ఫ్యామిలీ కోసం ఇలా ఇలా కష్టపడకపోతే మనం యూట్యూబ్లో సక్సెస్ అవ్వలేము కదా. ఫైనల్గా ఇదంతా మీ దయ వల్ల అనమాట. అంటే మా నా ఓపిక ఉంది, అంతకన్నా మీరు కూడా చూస్తుంటేనే కదా మేము ఇంత దాకా అయితే వస్తాము ప్రతి ఒక్క యూట్యూబర్ని. ఇంతేనండి ఈరోజైతే ఈ వీడియో నా నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. నన్ను ఇంత సక్సెస్ ఇంత దాకా తీసుకొచ్చినందుకు మీకైతే ప్రతి ఒక్కళ్ళకి thank you so much అనమాట. నా సబ్స్క్రైబర్లందరికీ, విడిగా చూసే వాళ్ళందరికీ. ఆ వీడియోలు ఎంత అయిపోతుంది అనమాట. ఇక నా ఇందులో ఉన్న ఈ పర్సనల్ పిన్ అయితే నేను అప్లై చేసుకుంటాం అనమాట. అది కూడా నాకైతే తెలియదు, మా పెద్ద అబ్బాయి చేత అయితే అప్లై చేస్తాను. ప్రతి ఒక్కటి ఏంటంటే నాకైతే తెలియదు అనమాట. మా పెద్దవాడి చేతే చేపిస్తాను అనమాట. నాకైతే అంతగా నేను ఇంగ్లీష్ అయితే అంతగా రాదనమాట. నేను చెప్పాను కదా ఫస్ట్ ఎయిత్ క్లాసే నేను చదివింది. కొన్ని ఇందులో ఉన్న ఈ కోడ్ అదంతా మనం అప్లై చేసిన తర్వాత హండ్రెడ్ డాలర్స్ అయిన తర్వాత మనీ అయితే మా అకౌంట్లోకి అయితే పడుతుంది. ఇదంతా మీ దయ వల్ల అనమాట. ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా thank you so much అండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.